హార్దిక శుభాకాంక్షలు. రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రివర్యులుగా బాధ్యతలు చేపట్టిన గౌరవనీయులు శ్రీ ఆనం రామనారాయణ రెడ్డి గారికి వెంకటగిరి రాజకీయ చరిత్రలో మూడవసారి ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేసిన ఒకే ఒక్కడు గౌరవనీయులు శ్రీ కురుగొండ్ల రామకృష్ణ గారికి హృదయపూర్వక శుభాకాంక్షలు. మీ పొట్టేళ్ల ప్రభావతి, మూడవ వార్డు కౌన్సిలర్, వెంకటగిరి మున్సిపాలిటీ. నారి శేఖర్, ఐదవ వార్డు కౌన్సిలర్, వెంకటగిరి మున్సిపాలిటీ. కోటంరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి, ఏడవ ward councillor, Venkatagiri municipality.
Welcome to M M C News.
Saikrishna గారి హెల్ప్తో చెన్నైలో చేర్పించి ఆపరేషన్ చేసి ఈరోజు.
కళాపీఠం గౌరవనీయులు ఎమ్మెల్యే గారు జరుగుతున్నారు. తదుపరి కార్యక్రమం ఉన్నది. సతీష్ బాబు గారిని, వారి ధర్మపత్నిని ఇద్దరిని కలిపి మనమందరం కూడా చక్కగా సన్మానం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఎవరూ వెళ్ళవద్దు, అందరికీ ఇక్కడ భోజనాలు కూడా ఏర్పాటు చేయబడ్డాయి. కాబట్టి అతిథులందరూ దయచేసి కొంతసేపు ఉంటే తర్వాత మనము వారిని సన్మానించుకుంటాము. అందరూ కూడా మాకు సహకరించవలసిందిగా మరీ మరీ ప్రార్థిస్తున్నాము.
ఈ ఆములూరు సతీష్ పదవి విరమణ కార్యక్రమం చేసినటువంటి సోదరి సోదరి మన అందరూ కూడా, పత్రికా సోదరులు అందరూ కూడా పేరు పేరు నమస్కారాలు తెలియజేస్తూ, ఆయనకి ఆ భగవంతుడు మంచి ఆయుర ఆరోగ్యాలు ఇవ్వాలి, ఇంకా మంచి సలహాలు. రిటైర్డ్ అయినంత మాత్రం ముసలి అయిపోవట్లే. ఇప్పుడు అరవై సంవత్సరాలకి ముసలోడు కాదు, ఒకప్పుడు ముసలోడు అనేవాళ్ళు, ఇప్పుడు డెబ్బై సంవత్సరాలు కానీ ముసలి వాళ్ళు అనేదానికి లేదు. కాబట్టి ఆయన మంచి సలహాలు సూచనలు ఇంకా ప్రజలకి ఇవ్వాలి, మంచి పేరు తెచ్చుకోవాలని చెప్పేసి కూడా మనసారా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
Saravana Bhava work U P V C manufacturing తయారీ, U P V C mosquito, U P V C windows, U P V C partition మరియు అల్యూమినియం పార్టిషన్, అల్యూమినియం విండోస్ మరియు అల్యూమినియం మస్కిటో. మా ప్రత్యేకత స్టీల్ ఎలివేషన్ వర్క్ మరియు గ్లాస్ ఫిట్టింగ్ చేయబడును. సరసమైన ధరలోనే లభించును. Contact K Subrahmanyam Achari, cell number nine seven zero one six four three double one zero, Nellore road, Nagamandiram ఎదురుగా, వెంకటగిరి టౌన్. శరవణ భవ.